కలర్ కాంబినేషన్స్ నిజంగా చాలా బాగున్నాయి.
ఉంటాయండి ఇందులో బాగుంటాయండి. సాసుకుంటే ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది.
All over design. Wow.
Sari మొత్తం కూడా వర్క్ వస్తుందండి. చిన్న చిన్న ఈ బుట్టీస్ అనేవి sari మొత్తం కూడా రన్ అవుతూ వస్తాయండి.
Oh okay,
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయండి. ఎంత heavy work వచ్చినా సరే అండి, sari మొత్తం కూడా లైట్ వెయిట్ అయితే వస్తుందండి.
light weight వస్తుంది. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో నేనైతే పండగ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఫెస్టివల్ కి the best collection మీతో షేర్ చేయడానికి అయితే వచ్చేసాను ఉప్పాడ. సో ఉప్పాడలో ఉన్న సిద్ధి ఉప్పాడ సిల్క్ షాప్ లో అయితే నేను ఉన్నాను. ఇక లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉంది అండ్ డిస్కౌంట్ ఏమేమి ఉన్నాయి, ప్రైజెస్ ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. ఈ వీడియోలో ఎవ్రీ సారీ ట్యాగ్ ప్రైస్ అయితే నేను చూపిస్తాను. దానిపైన మీకు మళ్ళీ ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీరు డైరెక్ట్లీ షాప్ ని విజిట్ చేసి shopping చేసుకోవచ్చు, లేదు అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సో ఆన్లైన్ shopping ఎలా చేయాలి అంటే మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్ లోను అలాగే స్క్రీన్ పైన కూడా ఇస్తాను. చక్కగా మీరు దాని ద్వారా మీరు ఆన్లైన్ shopping అనేది చేసుకోవచ్చు. Single sari also courier facility కూడా అవైలబుల్ ఉందన్నమాట. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా మన వీడియోస్ని షేర్ చేయండి. ఏది ఎక్కడుంది అని మీకు తెలియాలి అంటే kakinada Ammayi Kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకెందుకు లేట్, మరి లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. మహేష్ గారు, మాకు లేటెస్ట్ కలెక్షన్ ఏమొచ్చిందో చూపిస్తారా?
ఇప్పుడు పొంగల్ సీజన్ కదా మేడం గారు, పొంగల్ సీజన్ కన్నీ కూడా కొత్త మోడల్ వచ్చినాయండి ఇవి.
ఓ ఓకే
ఈ వీడియోలో మీకు కొన్ని చాలా వెరైటీస్ అయితే చూపిస్తానండి. ఇవన్నీ కూడా మీకు సింగిల్ సింగిల్ పీస్ మేడం గారు, designer sarees అండి ఇవి.
ఓకే,
ఇవే కాకుండా ఈ వీడియో చూపించినవే కాకుండా ఇంకా మన దగ్గర వందల కొద్ది మోడల్స్ అయితే ఉన్నాయండి.
అవునవును. Okay,
ఈ వీడియోలో మనం చూస్తున్న ఫస్ట్ sari వచ్చేసింది ఇది డిజైనర్ పీస్ లో
orange and royal blue.
orange And blue వస్తుందండి.
Okay,
ఈ క్వాలిటీ వచ్చి మేడం గారు ఇది ఉప్పాడలోనే 5 ప్లే సిల్క్ అండి. ఇది 5 Play silk అంటే క్వాలిటీ అయితే హై క్వాలిటీ వస్తుంది.
wow.
ఇది మీరు బ్లౌజ్ కి అయితే వర్క్ చేయించుకుంటారు కదండి, మగ్గ వర్క్ అయితే చేపిస్తారు కదండి.
Oh
మగ్గ వర్క్ చేయించినా సరే ఇది ఎటువంటి డ్యామేజ్ పిగిలిపోకుండా ఉంటుందండి. ఇది చాలా sari మొత్తం కూడా ఈ డిజైన్ వస్తుందండి.
ఓకే, sari అంతా ఇలా లైనింగ్స్ వచ్చాయి.
ఇది పళ్ళు బ్లౌజ్ మాత్రం మనకి బ్లూ కలర్ వస్తుందండి.
ఓకే,
ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మేడం గారు, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి.
ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ కూడా ఉంటాయి మేడం గారు.
ఓకే, అండ్ బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లూ ప్లెయిన్ వస్తుందండి.
ఇది బ్లౌజ్
ఈ బ్లౌజ్కి మనం మీరు ఎంత హెవీ వర్క్ చేపించినా సరే ఎటువంటి డ్యామేజ్ అయితే అవదండి, లాంగ్ లీవ్ అయితే ఉంటుందండి.
ఉండదు. ఓకే, ఈ sari ట్యాగ్ ప్రైస్
ఈ సారీ ట్యాక్ వచ్చి 15,000 ఉంటుంది మేడం గారు. ఇంకా మంచి డిస్కౌంట్ అయితే ఇస్తానండి.
15,000. సో అంటే మీరు ఎక్కువ హై రేంజ్ చూపిస్తున్నారు అని అనిపిస్తుంది. మీ దగ్గర ఏ రేంజ్ నుంచి sarees ఉంటాయి అసలు?
మ్యాక్సిమం ఉప్పాడ నార్మల్ sarees అయితే మనకి 3000 నుంచి ఉంటాయి మేడం గారు.
3000 నుంచి.
అవునండి, అవి రెగ్యులర్ గా ఎక్కడన్నా ఏ షాప్ లో దొరికేవండి.
ఓకే, దొరికేవే.
ఇవైతే మనకి exclusive sarees అండి, pure handloom లో ఎక్స్క్లూజివ్ అండి ఇవి.
pure హ్యాండ్లూమ్ వీవింగ్ sarees కాబట్టి ఎక్స్క్లూజివ్.
అవునండి,
కాకపోతే మన దగ్గర 500 రూపీస్ నుంచి కూడా sarees ఉన్నాయి,
ఉంటాయి మేడం గారు. అవి మామూలు నార్మల్ cotton sarees లేదంటే పెళ్లి ఫంక్షన్కి కట్టుకోవడానికి కూడా బాగుంటాయండి.
ఫ్యాన్సీ పట్టు ఇలా. ఓకే
ఇవైతే ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అండి, ఉప్పాడ పట్టు అండి ఇవి.
ఓకే, నెక్స్ట్ sari అండి.
ఈ వీడియోలో మనం చూస్తున్న నెక్స్ట్ sari వచ్చేసి మేడం, ఇది కూడా ఉప్పాడ పట్టులో 5 ప్లై వీవింగ్ వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి ఈ sari స్పెషాలిటీ ఏంటంటే అండి, ఇది కంచి స్టైల్ బార్డర్ వస్తుందండి ఇది.
Kanchi border highlight, present trending లో ఉంది కదా కంచి బార్డర్.
అవునండి, అవును మేడం గారు. ఏ sari కన్నా సరే ఇప్పుడు కంచి స్టైల్ బార్డర్ ఎక్కువ మంది అడుగుతున్నారండి. వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మనం ఈ కంచి స్టైల్ బార్డర్ నేర్పిస్తున్నామండి.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ అయితే ఈ కలర్ వస్తుందండి, వైన్ కలర్.
ఓకే,
ఇది బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ పీస్ అండి ఇది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అవునండి, కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి ఇందులో, బాగుంటాయండి.
కలర్ కాంబినేషన్స్ నిజంగా చాలా బాగున్నాయి.
Sari మొత్తం కూడా ఇది గ్రే కలర్ వస్తుందండి.
Grey colour.
ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది sari మొత్తం కూడా రన్ అవుతూ వస్తుంది మేడం గారు. ఇది చాలా యూనిక్ డిజైన్స్ వస్తాయండి ఇందులోని.
Wow. Okay,
colours కూడా మంచి కలర్స్ అయితే ఉంటాయండి.
ఈ sari tag price 18.
18,000 ఉంటుంది మేడం గారు. ఇందులో అయితే బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తామండి.
Okay ఓకే, మళ్ళీ మాకు డిస్కౌంట్ ఇస్తారు.
ఇందులోని డిస్కౌంట్ అయితే ఉంటుందండి,
మా ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి మీరు స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇవ్వాలి.
ఇస్తాం మేడం గారు ఖచ్చితంగా.
<laughs> నెక్స్ట్ అండి
ఈ వీడియోలో మనం చూస్తున్న నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది కూడా మనకి కంచి స్టైల్ బార్డర్ అయితే వస్తుందండి.
కంచి బార్డర్.
అవునండి, ఇందాక మీరు చూసిన బుటా స్టైల్ అయితే చూసాం కదండి.
అవునవును,
ఇది sari మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి.
all over design,
ఈ sari పళ్ళు వచ్చేసి ఈ విధంగా parrot green, అది బాటిల్ Green అండి.
green green.
బ్లౌజ్ కూడా bottle green అయితే వస్తుందండి.
Okay, బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్,
అవునండి, పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఓవరాల్ sari చూసుకుంటే ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది sari మొత్తం కూడా వర్క్ వస్తుందండి.
all over design. Wow, మనకి మధ్యలో కూడా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది.
గ్యాప్ ఫ్లోరల్ డిజైన్ టైప్ లో వస్తుందండి. ఇది sari మొత్తం కూడా వర్క్ వస్తుంది.
ఓకే ఓకే,
దీనికి కూడా మనకి ఇది కంచి స్టైల్ బార్డర్ అయితే ఇచ్చామండి బోత్ సైడ్ కూడా.
ఓ చాలా బాగుంది.
చాలా ఎక్సలెంట్ లుక్ అయితే కనిపిస్తుందండి. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి.
కలర్స్ అవైలబుల్ ఉంది. ప్రైస్
ఇది కూడా 18,000 ఉంటుంది మేడం గారు. ఇందులో కూడా మనకి డిస్కౌంట్ అయితే ఉంటుందండి.
18,000, డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ Wow, black.
ఇది Black sari madam. ఇది ఇప్పుడు బ్లాక్, ఇది
ఓకే, బ్లాక్ లో మనకి మెరూన్ కాంబినేషన్. ఇది ఏంటండి, మెరూన్ కాదనుకుంటా, ఆరెంజ్ లా ఉంది. సర్లేండి. So black colour, mustard yellow కాదు,
dark orange అండి. ఇది మస్టర్డ్ ఎల్లో కూడా కాదండి, ఇది వైన్ కలర్ అండి, వైన్ కలర్ అండి.
కాఫీ కలర్ లా ఉంది, Wine colour.
అవునండి,
సో మనకి black and wine colour combination.
Black and wine colour లో ఇది
Wow,
exclusive sari madam గారు ఇది.
exclusive sari.
అవునండి,
ఇది పళ్ళు, బార్డర్ అయితే మనకి డిజైన్ వచ్చిందండి.
అవునండి, పళ్ళు కలరే మనకి బార్డర్ వస్తుందండి. ఇది బార్డర్ లో కూడా మనకి ఈ డిజైన్ వస్తుందండి.
ఓకే
ఇది స్కర్ట్ బార్డర్ టైప్ లో మనకి బార్డర్ ఇవ్వడం జరిగిందండి.
ఓకే,
ఇప్పుడు పొంగల్కి వచ్చిన లేటెస్ట్ మోడల్స్ లో ఇది ఒకటండి. ఇది అవునండి, sari మొత్తం కూడా బ్లాక్ వస్తుందండి.
ఇది ఒకటి పొంగల్ కలెక్షన్.
చిన్న చిన్న ఈ బుటీస్ అనేవి sari మొత్తం కూడా రన్ అవుతూ వస్తాయండి.
ఓ
ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉంటాయండి.
అవైలబుల్ ఉన్నాయి.
ఇది కూడా మనకి 18,000 అయితే ఉంటుందండి.
ఓకే, డిస్కౌంట్ ఉంటుంది.
దీంట్లో కూడా డిస్కౌంట్ అయితే ఉంటుందండి.
ఇది చాలా కంఫర్ట్ గా ఉండేలా ఉంది ఫీల్, అంటే కట్టుకుంటే.
చాలా లైట్ వెయిట్ మేడం గారు ఇవన్నీ కూడా.
అవును, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి.
అవునండి,
ఓకే
ఇప్పుడు చూసిన ఈ బ్లాక్ కలర్ టైప్ లోనే ఇది వేరే ప్యాటర్న్ మేడం గారు. ఇది ఆ టైప్ లోనండి.
ఓకే, సేమ్ ఆ టైప్ లో. వావ్
ఇది క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్ వస్తుంది మేడం గారు.
వావ్, ఇది లైక్ వెడ్డింగ్ శారీలా కూడా ఉంది ఇది.
ఈ పొంగల్కి మీరు కట్టుకుంటే కనుక ఇది చాలా ఎక్సలెంట్ లుక్ అయితే కనిపిస్తుందండి. వెడ్డింగ్ శారీలా కనిపిస్తుందండి. ఇప్పుడు పొంగల్ స్పెషల్ మేడం గారు ఇవన్నీ కూడాను.
ఓకే, బార్డర్ కూడా పైన కింద కూడా చాలా డిఫరెంట్ ఉంది.
బార్డర్ కూడా బోత్ సైడ్ కూడా బార్డర్ వస్తుందండి.
ఓకే,
మీకు కింద సైడ్ వచ్చేసి ఈ విధంగా కలంకారీ డిజైన్ ఏ విధంగా వస్తుందో అలాగా ఎలిఫెంట్స్ ఏకాకు డిజైన్ అయితే వస్తుందండి.
ఓ ఓకే, అంటే ట్రెడిషనల్ ప్యాటర్న్ లాగా.
ట్రెడిషనల్ లుక్ అయితే కనిపిస్తుందండి.
సో పళ్ళు ఇందులో కూడాని.
ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి మేడం గారు, ఉంటాయి మేడం గారు.
సో ఓవరాల్ గా మనకి లీఫ్ బుటీస్ అయితే వచ్చాయి. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇది పింక్ వస్తుంది.
బ్లౌజ్ కూడా పింక్ వస్తుందండి.
ఇది బ్లౌజ్. ఈ sari ఎంత పడుతుందండి?
ఈ sari కూడా మాక్సిమం 18,000 ఉంటుంది మేడం గారు.
18,000.
ఇందులో కూడా మంచి డిస్కౌంట్ అయితే ఉంటుందండి.
ఓకే
ఇవి మీకు ఎంతకంటే ఎంత కాస్ట్ అంటే అండి, ఇది క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అయితే ఉంటుంది మేడం గారు. ఇది 5+ సిల్క్ అని చెప్పాను కదండి, ఈ క్వాలిటీ వల్ల కాస్ట్ ఉంటుందండి ఇది, అందువల్ల ఎక్స్పెన్సివ్ అండి ఇవి.
ఓకే, అందువల్ల ఈ రేంజ్ అలా ఉంది. ఓకే
ఇదే సేమ్ క్వాలిటీలో ఇది ఇప్పుడు లేటెస్ట్ మేడం గారు. ఇది ఇప్పుడు ప్రతి సారీకి మనకి పళ్ళు బ్లౌజ్ సెపరేట్ గా అయితే వస్తాయి కదండి.
ఓకే,
దీనికి అలా కాకుండా సెల్ఫ్ అయితే వస్తాయి మేడం గారు.
అవును, సెల్ఫ్
అంటే sari కలరే మనకి పళ్ళు బ్లౌజు sari అంతా ఒకటే కలర్ అయితే వస్తాయండి.
సేమ్ ఒకే కలర్ మనకి మెయింటైన్ అవుతుంది.
అవునండి.
ఓకే
అలాగే దీనికి బార్డర్లెస్ మేడం గారు, ఇది బార్డర్ అయితే ఉండదండి.
ఓకే, కాకపోతే బార్డర్ లుక్ అనేది డిజైన్
ఈ బార్డర్ ప్లేస్ లోనే మనకి డిజైన్ అయితే ఇచ్చామండి. ఇది ఇప్పుడు లేటెస్ట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా.
అండ్ టేజల్స్ కూడా వచ్చాయి ఈ శారీకి.
అవునండి, బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుందండి, గ్రే కలర్ అయితే వస్తుందండి.
అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, సేమ్ కలర్. ఓకే,
ఇందులో కూడా మంచి కలర్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి మేడం గారు.
అవైలబుల్ ఉన్నాయి. సో ఎవ్రీ శారీలో మీకు కలర్స్ చాయిస్ ఉంది.
కలర్స్ అయితే ఉంటాయండి.
ఈ sari ట్యాగ్ ప్రైస్ అండి 18,000.
18,000 ఉంటుంది మేడం గారు. ఇందులో కూడా మంచి డిస్కౌంట్ అయితే ఇస్తామండి.
ఓకే,
ఇంకా మనకి ఈ వీడియోలో చూసిన కలర్స్ ఈ డిజైన్సే కాకుండా ఇంకా చాలా మోడల్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి.
నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయంటారు. So pure handloom weaving sarees కాబట్టి మీకు pure quality, the best quality కావాలి అంటే వన్స్ siddhi Uppada సిల్క్స్ అయితే విజిట్ చేయండి.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయండి. ఎంత హెవీ వర్క్ వచ్చినా సరే అండి, sari మొత్తం కూడా లైట్ వెయిట్ అయితే వస్తుంది.
ఓకే, లైట్ వెయిట్ వస్తుంది. నెక్స్ట్ అండి ఇదా
ఇప్పుడు వరకు మీరు Pattu Sarees అయితే చూసారు కదండి. ఇది వచ్చేసి చందేరి సిల్క్ అండి. ఇది చందేరి పట్టు.
చందేరి పట్టు.
ఇవి కూడా మనకి ఉప్పర్లోనే నేస్తామండి. ఇవి హై క్వాలిటీ వస్తుంది, చందేరిలోనే హై క్వాలిటీ అండి.
ఓకే, హై క్వాలిటీ చందేరిలో
ఇది వరకు మీరు ఎక్కడన్నా ఏ షాపులన్నా మీరు లో ప్రైస్ లో అవి చూసుంటారండి. ఇవి క్వాలిటీ పరంగా అయితే చాలా మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఇది ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది.
ప్యూర్ క్వాలిటీ అన్నమాట. అంటే చాలా ఇమిటేషన్ కూడా ఉంటాయి కదా.
ఇమిటేషన్స్ కాకుండా ఇది ఒరిజినల్ అయితే నేస్తాయండి. ఇప్పుడు ఇవి ఇందులో కూడా మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది sari.
అవునండి, Sari మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే కనుక మనకి ఇది కాంట్రాస్ట్ అయితే వస్తాయండి.
కాంట్రాస్ట్.
ఇది పళ్ళు మేడం, ఇది సేమ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి.
ఇందులో కూడా మాకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో కూడా కలర్ చాయిస్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి 10,000 ట్యాగ్ ప్రైస్ అయితే ఉంటుందండి.
ఓకే.
ఇందులో కూడా డిస్కౌంట్ అయితే ఉంటుందండి.